Hello, good morning. ఈరోజు మీకు 3 నిమిషాల్లో అయిపోయే కూర చూపిస్తాను. మనకి ఎప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడు, వంట చేయడానికి చిరాగ్గా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవాలి అనుకునేంత ఈజీగా అయిపోయే కూర. కూరగాయలు కట్ చేసుకోవడం ఒక్కటే దీనికి పని. అది ఏ టీవీ చూస్తున్నప్పుడు కట్ చేసుకోవచ్చు మనం, లేదా పిల్లలతో ఫోన్లో మాట్లాడినప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అప్పుడు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూర అండి, ఇది దొండకాయ కూర. దొండకాయను ఇగో ఈ విధంగా నాలుగే ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతే, 4 ముక్కలు కట్ చేసుకొని, ఇవి మా దొండకాయలు కాబట్టి లేతగా ఉన్నాయి. మీకు ఇట్లా లేత దొండకాయలు దొరికితే 4 ముక్కలు చేసుకోండి, లేదా ఒక కాయలో 6 ముక్కలు చేసుకోండి. దొండకాయలు 300 గ్రామ్స్ ఉంటాయి కావచ్చు దొండకాయలు, మాయి కాబట్టి తెలియదు. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, 1 స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, రుచికి తగ్గ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మెంతి పొడి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పెట్టిన కాగుతుంది ఆయిల్. దీంట్లో పోపు దినుసులు వేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ కాగింది. పోపు దినుసులు వేయగానే వెంటనే దొండకాయలు వేసేసుకోవాలి. దొండకాయలు వేసేసినండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మెంతిపిండి, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, 1 టీ స్పూన్ కారం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు మూత పెట్టేసి రెండంటే రెండే నిమిషాలు, అసలు విజిల్ కూడా రావాల్సిన అవసరం లేదు. ఓన్లీ 2 మినిట్స్ బంద్ చేసుకోవాలి. అప్పుడు కుక్కర్ మూత పెట్టేసాను. కరెక్ట్ 2 మినిట్స్కి మిక్స్ ఆఫ్ చేసి చూపిస్తాను. 2 నిమిషాలు అయిందండి. చిన్నగా సౌండ్ స్టార్ట్ అవుతుంది రావడానికి. ఇప్పుడు బంద్ చేద్దాం, స్టవ్ బంద్ చేద్దాము. కుక్కర్ చల్లారిపోయిందండి. విజిల్ ఎక్కువ ఏం రావట్లేదు, చల్లగా అయిపోయింది. మూత తీస్తున్నాను. కూర స్ట్రక్చర్ ఇట్లా ఉంది చూడండి, ఎంత బాగుంది. ఏమి వేయకుండానే ఇంత బాగుంది, మెత్తగా ఉడికిపోయింది. అంటే మా చెట్టు కాబట్టి మెత్తగా ఉడికినాయి, లేకుంటే ఇంకో ఒక్క విజిల్ అవసరం లేదులేండి, కానీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి.
రెండంటే రెండే నిమిషాలు చూడండి, 3 మినిట్స్లో కంప్లీట్ కూర అయిపోతుంది. వెజిటేబుల్స్ ముందు కట్ చేసి పెట్టుకోవాలి. చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. టేస్ట్ నాకు చెప్పండి కామెంట్స్లో ఎట్లా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.